శివయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అమ్మ యొక్క నామాలను చదివినట్లయితే మనకు సకల శుభాలు కలుగుతాయి. అంటే చదవడం రాని వారు వినినా కూడా మంచి శక్తి అనేది మనం ఎక్కడైతే చదువుతామో మన చుట్టూ మనకు అది ఆ మంచి శక్తి అనేది ఆవిర్భవిస్తుంది. లలితా సహస్రనామాలలో ఉత్తర పీఠికలో అమ్మ నామాలను చదవడం వలన మనకు జీవితంలో మనం ఎటువంటి లబ్ధి పొందుతాము, అమ్మ నామాలలో ఎంత మహత్యం ఉంది, ఎంత ప్రాధాన్యత ఉంది అనేది రాసి ఉంది. దానిలో నుంచి కొన్ని నామాలను, కొన్ని శ్లోకాలను తీసుకొని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. అదే వీలుగా ఈరోజు ఒక 2 శ్లోకాలను మనం చెప్పుకుందాం. దీని యొక్క అర్థాన్ని కూడా చెప్పుకుందాం. యః పఠేన్నామ సాహస్రం షణ్మాసం భక్తి సంయుతః లక్ష్మీశ్చాంచల్యరహిత సదా తిష్టతి తద్గృహే. అంటే ఎవరైతే అంటే వరుసగా 6 నెలల పాటు యః పఠేన్నామ సాహస్రం షణ్మాసం భక్తి సంయుతః అంటే 6 నెలల పాటు భక్తి శ్రద్ధలతో అమ్మ యొక్క లలితా సహస్రనామాలను చదివినట్లయితే లక్ష్మీశ్చాంచల్యరహిత సదా తిష్టతి తద్గృహే. అంటే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం ఏం చెప్తారంటే లక్ష్మీదేవి చంచలంగా ఉంటుందట. అంటే ఒక చోట స్థిరంగా ఉండదట. అంటే కొంతమంది దగ్గర కొంతకాలం, కొంతమంది దగ్గర కొంతకాలం అలా వెళుతూ ఉంటుందట. కానీ ఎవరైతే 6 నెలల పాటు క్రమం తప్పకుండా లలితా సహస్రనామాలను మనం ఇంట్లో పఠించినట్లయితే వారి ఇంట లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుందట. అంటే మనం లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు అనే కాదు, లక్ష్మీదేవి మనకు అష్టలక్ష్ములుగా మనకు దర్శనమిస్తుంది. ఆరోగ్యలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి ఇట్లా. కాబట్టి అంటే ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లయితే మనకు అన్ని రకాలైనటువంటి కుటుంబంలో ఉండే అన్ని బంధాలు బలపడతాయి, ఆర్థికంగా కూడా అభివృద్ధి కలుగుతుంది. ఇది స్వయంగా ఉత్తర పీఠికలో తెలుపబడినటువంటి విషయం. దీనితో పాటుగా ఇంకొక శ్లోకం చూద్దాం. మాసమేకం ప్రతిదినం త్రివారం యః పఠేన్నరః భారతీ తస్య జిహ్వాగ్ర రంగే నృత్యతి నిత్యశః. అంటే ఇది దీని యొక్క అర్థం ఏంటంటే మాసమేకం ప్రతిదినం త్రివారం యః పఠేన్నరః అంటే ప్రతిరోజు ఒక నెల రోజుల పాటు మానకుండా క్రమం తప్పకుండా ప్రతిరోజు ఒక నెల రోజుల పాటు కానీ, లేదంటే నెలలో వరుసగా 3 వారాల పాటు కానీ లలితా సహస్రనామం చదివినట్లయితే వారి నాలుక మీద భారతీ తస్య జిహ్వాగ్ర రంగే నృత్యతి నిత్యసహ అంటే వారి యొక్క నాలుక మీద సరస్వతీదేవి నాట్యం చేస్తుందట. అంటే అర్థం ఏంటి, మనం ఏదైనా బాగా చదవడం, బాగా చెప్పగలగడం వస్తాయి. అంతేకాకుండా జ్ఞానం అభివృద్ధి చెందుతుంది అని స్వయంగా అమ్మ నామాలలో తెలుపబడింది. అంటే ముఖ్యంగా ఇది ప్రతి ఒక్కళ్ళకి జ్ఞానం అవసరం. మనలో ఉన్నటువంటి అజ్ఞానం తొలగి సుజ్ఞానం అభివృద్ధి చెందుతుంది, మంచి తెలివితేటలు అభివృద్ధి చెందుతాయి. అంటే ఈ విషయంలో పిల్లలకు బాగా జ్ఞాపక శక్తి, జ్ఞానం అన్నీ గుర్తు పెట్టుకోవడం బాగా ఉండాలి కాబట్టి అంటే వారి యొక్క అంటే తెలివితేటలను బట్టి బాగా చదవడం వచ్చిన వారికి తప్పకుండా లలితా సహస్రనామాలు చదవడం అలవాటు చేయండి. అంటే రోజు కాకపోయినా కనీసం వారికి ఉన్న సెలవు రోజులలో వారికి తీరిక దొరికినప్పుడైనా తప్పకుండా చదివించండి. అంటే వారికి రావు కదా అని మీరు ముందుగానే అనుకోవద్దు. ఎందుకంటే చాలా పెద్ద పెద్ద పుస్తకాలని, ఎన్నో పుస్తకాలని చదివి దానిని గుర్తుపెట్టుకొని వారు పరీక్షలు రాస్తున్నారు. కాబట్టి లలితా సహస్రనామాలను మనం శ్రద్ధ ఉంటే అమ్మే మన చేత చదివిస్తుంది. ఒకవేళ అంటే అలా కుదరదు అని అసలు దీనిలో కుదరదు అనుకోకూడదు. ఒకవేళ కుదరకపోతే కనీసం అమ్మ నామాలలోని ఒక్క శ్లోకాన్నైనా పిల్లల చేత తప్పకుండా చదివించండి. వారికి అమ్మ కరుణా కటాక్షంతో సరస్వతి కటాక్షం అద్భుతంగా కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.